హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ mza Askary. ఈ మధ్య కాలంలో నా అంగం చిక్కుపోయింది, నా అంగం చిన్నగా అయిపోయింది అని చాలామంది వస్తున్నారు. తాంబేలు తలలాగా లోపల పోయి కూర్చుంటుంది సార్, అసలు ఉందా లేదా అని నాకే సందేహం వస్తుంది. పొట్ట బాగా పెరిగిపోయిన వాళ్ళు, ఓబేస్ అంటే చాలా ఓబేస్, సెంట్రల్ ఒబేసిటీ, పొట్ట ఎస్పెషల్లీ టమ్మీ బయటికి రావడం వల్ల అంగం లోపలికి వెళ్ళిపోతుంది. మన కడుపు ఉంటుంది కదా, కడుపు ఎప్పుడు డిస్టెండ్ అవుతుంటుందో అంగం వెనకకి వెళ్ళిపోతుంటుంది. కడుపు లోపలికి వెళ్ళిపోతుంటే అంగం మళ్ళీ బయటికి వస్తుంటుంది. కాబట్టి కడుపు పెద్ద కాకుండా చూసుకోవాలి. సెంట్రల్ ఒబేసిటీ ఎందుకంటే మన అంగం ఎలా స్తంభిస్తుంది, మన గుండె పంపింగ్ చేస్తే దీంట్లో ఎయిట్ ఎంఎల్ బ్లడ్ వస్తుంది, ఇక్కడి నుంచే వస్తుంది అది, ఈ భాగంలో నుండే. ఆ భాగం ఇక్కడ కొవ్వు కూడుకుంది అనుకోండి, అంగం వైపు రక్త ప్రసరణ పూర్తిగా రాదు. కొవ్వు ఎక్కువైనప్పుడు గుర్తుపెట్టుకోండి, మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగిపోతే మన మేల్ హార్మోన్ ఫిమేల్ హార్మోన్లో కన్వర్ట్ అవుతుంటుంది, ఫిమేల్ క్యారెక్టర్స్ డెవలప్ అవుతుంటాయి. కొవ్వు పెరిగితే గుర్తుపెట్టుకోండి, ఓబేసిటీ పెరగకుండా చూసుకోవాలి. ఓబేసిటీ పెరిగితే షుగర్ వ్యాధి, బీపీ, వేర్ హార్ట్ డిసీజ్ కాదు, అంగస్తంభన సమస్య కూడా వస్తుంది. అంగంలో ఎయిట్ ఎంఎల్ రక్తం నిండితేనే అంగం గట్టిగా దొడ్డుగా రౌతులాగా రాడులాగా ఉంటుంది. ఒకవేళ కడుపులో కడుపు కింది భాగంలో పొత్తి కడుపులో బాగా కొవ్వు కూడుకుపోయి బ్లడ్లో బాగా కొవ్వు పెరిగిపోవడం వల్ల, కొలెస్ట్రాల్ పెరిగిపో పోవడం వల్ల అంగంలో పూర్తి స్థాయిలో గట్టితనం రౌతులాగా రాడులాగా కాదు. ఈ మధ్యకాలంలో చాలామంది మాకు అనే మాట ఏంటంటే, సార్ అంగం చిన్నగా అయిపోతుంది, గుంజుకుపోతుంది, రిట్రాక్ట్ అయిపోతుంది, బయటికి ఎప్పుడైనా యూరిన్ పోవాలంటే లాగి పట్టి లాగాల్సి వస్తుంది, దానికి పట్టి లాగాల్సి వస్తుందని చాలామంది చాలా సందర్భాలు ఈ విషయం అంటుంటారు. వాళ్ళకి ఒకటే, సెడెంటరీ లైఫ్ వద్దు. అంటే పొద్దున ఎండలో ఫస్ట్ ఎండ భూమి మీద పడుతుంది కదండి, చెప్పులు లేకుండా భూమి మీద నడవండి, గడ్డి మీద భూమి మీద నడవండి. ఎందుకు మనకు కావాల్సిన శరీరానికి కావాల్సిన శరీరం మొత్తం భూమిలోకి లాక్కుంటుందండి. దేవుడు దేవుడు మన మనకు ప్రకృతికి అనుసంధించాడు. మనం ప్రకృతికి ఎప్పుడు అటాచ్ ఉండాలి. మనం ఎప్పుడు నడిచినా టైల్స్ మీద నడుస్తాం, లేకుంటే రోడ్ల మీద నడుస్తాం, భూమి మీద నడవాలి మనం. పొద్దున విటమిన్ డి కూడా ఉంటుంది ఎండలో, పొద్దున నడిస్తే ప్రయోజనం ఉంటుంది. అలాగే కొవ్వు పదార్థాలు తగ్గించేసి ఎక్సర్సైజ్, వ్యాయామం చేసుకోవాలి. సైకిలింగ్, వాకింగ్ ఇది చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇట్లాంటి సమస్యలు ఉంటే తప్పక నాతో సంప్రదించండి. ఈ రిట్రాక్షన్ ఆఫ్ పెన్నిస్కు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది, పరిష్కారం ఉంటుంది. ఒకవేళ మీకు కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల, ఊబకాయ పెరిగిపోవటం వల్ల మగతనం తగ్గింది, అంగస్తంభన తగ్గింది, కామ కోరికలు తగ్గాయనుకోండి, దీనికి చక్కటి పరిష్కారం ఉంటుంది. సంతానం లేని సమస్య కూడా ఉన్నా కూడా మీకు ఆ సమస్యతో కూడా మీరు బయటపడవచ్చు. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు ఏ దేశంలో ఉన్నా కూడా వరల్డ్ వైడ్ నాతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడవచ్చు.
మీ సందేహాలు తీర్చుకోవచ్చు. ఒకవేళ నాకు దగ్గరలో ఉంటే, ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఉంటే నాతో నేరుగా కలిసి మీరు వైద్యం చికిత్స చేయించుకోవచ్చు. ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి, ఏ పథ్యం లేకుండా యునానీలో ఉంటుందండి. ఒకసారి ఒకసారి మందులు వాడకుంటే మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఒక డ్యూరేషన్, ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి మందులు వాడుకుంటే మళ్ళీ మీకు అంగస్తంభన సమస్య ఉండదు, శీఘ్రస్ఖలన సమస్య ఉండదు, రిట్రాక్షన్ ఆఫ్ పెనిస్ ఉండదు. ఈ సమస్యలతో మీరు బయటపడరు. అప్పుడు వరకు మీకు సెలవు అండి.